అందరికీ నమస్కారం. Pranaya Sagaram part one twenty four. Sudhakar గారు మనం వెళ్ళి భోజనం చేద్దాం రా చిట్టి అని పిలవగానే చైత్రిక, మామ ఇంత చెప్తేనే డ్రామా అన్నారు, ఇప్పుడు ఆయన తినకుండా తింటే అదుగో నన్ను వదిలేసింది, నేనంటే ప్రేమ లేదు, నేను అక్కర్లేదు, వాళ్ళ అన్న మామ మాత్రమే కావాలని ఇంకా ఎన్ని నిందలు వేస్తారో, ఆయన తిన్నాకే తింటానులే మామ అని అంటుంది. సామ్రాట్ ఒక ఐబ్రో పైకెత్తి చూస్తూ కొంచెం ఎక్కువైనట్లు లేదు అని అంటాడు. చైత్రిక అస్సలు లేదు సామ్రాట్ గారు అని అంటుంది. అక్షర సుధాకర్ గారు వీళ్ళిద్దరినీ చూసి నవ్వుతుంటే ఇంతలో అభయ్ అక్షర్కి అక్షర కాల్ లిఫ్ట్ చేసి చెప్పు బావా అని అంటుంది. అభయ్, ఏంటి బుజ్జి చెప్పేది, వెళ్ళిన వాళ్ళు అక్కడే ఉండిపోయారు, ఏం జరుగుతుంది అక్కడ, సామ్రాట్ ఏమంటున్నాడు అని అడుగుతాడు. అక్షర ఏం అనడం లేదు బావా, చిట్టి ఇది డ్రామా అంటున్నాడు అని చెప్తుంది. అభయ్, డ్రామానా, తనేం డ్రామా ఆడింది, ఇందాక కూడా మళ్ళీ పెళ్ళి అంటున్నాడు, తను కదా డ్రామాలు ఆడుతుంది, నా చెల్లిది డ్రామా అంటున్నాడా, ఇక్కడ తీసురా సామ్రాట్ సంగతి నేను చూస్తా అని అంటాడు. అక్షర ఫోను స్పీకర్లో పెట్టడం వలన అందరూ వింటారు అభయ్ మాటలు. సుధాకర్ గారు అక్షర దగ్గర ఫోన్ తీసుకుని, ఎవరి సంగతిరా చూస్తానంటున్నావు, మీ అన్నా చెల్లెళ్ళు ఊళ్ళో వాళ్ళ బయట వాళ్ళ మాటలు భయపడి మీ వాళ్ళని వదిలేయాలని ఒకరు వదిలేసి ఒకరు వెళ్ళిపోతే, మా వదిలేయాలని ఒకరు వదిలేసి ఒకరు వెళ్ళిపోతే నా కూతురు నా కొడుకు చూస్తూ ఊరుకోవాలా అని అడుగుతారు. అభయ్, అబ్బా మామ ఎంతసేపు మేము చేసిన తప్పులు మాత్రమే కనపడుతున్నాయా, మా ప్రేమ కనపడడం లేదా అని, సర్లే ఆ సంగతులన్నీ వదిలేసి ఇక్కడ రండి, నేను ఒక్కడనే ఉన్నాను, రూమ్లో బోర్ కొడుతుంది అని అంటాడు. సుధాకర్ గారు సరే వస్తున్నాం అని కాల్ పెట్టేసి, పదండి తల్లి వెళ్దాం, పాపం వాడు ఒక్కడే ఉన్నాడు, బోర్ కొడుతుందంట, పైగా ఇక్కడ ఏం జరుగుతుందో తెలియక రండి అంటున్నాడు అని అనగానే అందరూ అక్షర్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. సామ్రాట్ అభయ్ వాళ్ళ రూమ్కి వెళ్ళి అభయ్ని ఎత్తుకుని తీసుకొచ్చి హాల్లో కూర్చోబెడతాడు. శివకృష్ణ గారు, పావని గారు, అక్షర, సుధాకర్ గారు, సామ్రాటు, చైత్రిక అందరూ ఒక చోట కూర్చోగానే పావని గారు, సామ్రాట్ మా చిట్టిని క్షమించేసినట్టేనా ఇంకా అని అడిగి చైత్రికతో, చిట్టి ఇంకా ఎవరు ఏది చెప్పినా నమ్మేసి సామ్రాట్ని వదిలి వెళ్ళిపోవు కదా అని అడుగుతారు. చైత్రిక, లేదత్తయ్య ఎవరేం చెప్పినా నమ్మను, ఆయన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళను అని అంటుంది. పావని గారు, అంటే సామ్రాట్ని వదిలేవు కానీ మమ్మల్ని వదిలేస్తావా అని అడుగుతారు నవ్వుతూ. చైత్రిక, అవునత్త మిమ్మల్ని వదిలేసి ఆయన ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా, ఆయనతో పాటే నేను అని అంటుంది. సుధాకర్ గారు, ఇదిగో పిల్లలు మీకు ఇప్పుడే చెప్తున్నా, ఏదన్నా సమస్య వస్తే పెద్దవాళ్ళుగా మాకు చెప్పండి, మీరు మేము అందరం కూర్చుని మాట్లాడుకుంటే సమస్యను పరిష్కరించుకోగలం. అంతేకాని మీరు మాతో ఏమీ చెప్పకుండా భయంతో పరుగులు పెట్టి మమ్మల్ని కంగారు పెట్టి పరుగులు పెట్టేలా చేయకండి అని అంటారు. అభయ్ చైత్రిక సరే మామ, ఇంకెప్పుడు అలాంటి పిచ్చి పనులు చేయము, ఏదున్నా మీ అందరితోనూ చెబుతాము అని అంటారు. పావని గారు సరే జరిగింది ఏదో జరిగిపోయింది కానీ వచ్చి భోజనం చేయండి, నేను ప్రణీత్ని చూసి రావాలి, ఎలా ఉన్నాడో ఏంటో అంటూ ఉండగానే ప్రణీత్ గుమ్మంలో గుమ్మంలో నుండి లోపలికి వస్తూ ఇలా ఉన్నానా ఆంటీ అని అంటాడు. పావని గారు ప్రణీ ఎప్పుడొచ్చావు, ఎలా వచ్చావు, అసలు దెబ్బలు తగిలిన వాడివి ఇంట్లో రెస్ట్ తీసుకోకుండా అలా ఎలా వచ్చేసావు అని కంగారు పడిపోతూ అడుగుతుంటే ప్రణీత్ ఆంటీ నాకు తగిలినవి నాకు తగిలినవి చిన్న దెబ్బలే, అవి తగ్గిపోయాయి కూడా. ఇప్పుడు నేను వచ్చింది అభయం చూసి పలకరించి మీకు ఒక శుభవార్త చెప్పి వెళ్దామని వచ్చాను అని అంటాడు. పావని గారు మాటల తర్వాత ముందు లంచ్ చేద్దు కాని పద అని అనగానే ప్రణీత్ ఒక్క నిమిషం ఆంటీ, అక్కితో కలిసి తింటాను అని అభయ్ అభయ్ దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది అభయ్ అని అడుగుతాడు. అభయ్ బాగానే ఉంది ప్రణీత్, చిన్న సర్జరీ కదా, ఒక నెల రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని అంటాడు. ప్రణీత్ జాగ్రత్త అభయ్ అని చెప్పి అక్కి మీరందరూ కూర్చుని మాట్లాడుకునేటప్పుడే నేను వచ్చాను, నేను మీ మాటలన్నీ విన్నాను, అభయ్ని చిట్టిని ఎవరు బెదిరించారు, ఏమైంది అసలు అని అడుగుతాడు. అక్షర ప్రణీత్కి నిజం చెప్పేస్తే మంచిది, తన జాగ్రత్తలో తను ఉంటాడు అని అనుకుని ప్రణీ నేను చెప్పేది జాగ్రత్తగా విను, మనసులో ఉంచుకో ప్లీజ్, నేను చెప్పింది విన్న తర్వాత ఎటువంటి ఆవేశాలకి పోవద్దు అని శాంతి గురించి మొదటి నుండి జరిగింది మొత్తం చెబుతుంది. అంతా విన్న ప్రణీత్ ఫ్రెండ్ అంటూ మనతో ఉంటూ ఇన్ని చేసిందా, అయినా ఎంతమందిని ప్రేమిస్తుంది అది, ఎంతమంది కావాలి దానికి అని చిరాగ్గా అడుగుతుంటే అక్షర ప్రణీ నీకు యాక్సిడెంట్ కూడా అదే చేయించిందేమో అని నా డౌటు అని అనగానే ప్రణీత్ ఆ డౌట్ నీకెందుకు వచ్చింది అక్కి అని అడుగుతాడు. అక్షర ప్రణీ ఆ రోజు నువ్వు తాగింది కాక్టైల్, అది కూడా కొంచెమే తాగానన్నావు, ఆ కొంచెం తాగినందుకే నీకు స్పృహ లేకుండా గుద్దేసి అంత మత్తెక్కేసిందా, అలా జరగదు కదా, అందుకే అదే ఏదో చేసిందని నా అనుమానం ప్రణీ అని అంటుంది. ప్రణీత్ ఏమో అక్కి నువ్వు చెబుతుంటే నిజమేమో అనిపిస్తుంది, అయినా నీ మీద కోపంతో అంతమందిని ప్రేమించడం ఏంటి చండాలంగా అని అంటాడు. సామ్రాట్ నిన్ను ప్రేమిస్తుందంట, నువ్వు పెళ్లి చేసుకోరా అని అంటాడు. ప్రణీత్ నువ్వు చేసుకోపోయావా, నిన్నెప్పుడు ఇష్టంగానే చూస్తూ ఉంటుంది కదా, నిన్ను కూడా ప్రేమించే ఉంటుంది కదా, నువ్వు చేసుకోకుండా నన్ను అడుగుతావే అని అంటుంటే అక్షర ఆపండ్రా ఎప్పుడు గొడవేనా అని అంటుంది. ప్రణీత్ నేను గొడవ పడలేదు అక్కి, వాడే నన్ను అంటున్నాడు అని అంటాడు. అక్షర వాడేదో సరదాకంటున్నాడు కానీ నువ్వు ఈ విషయాలేవి నోరు జారి దాన్ని చెప్పకు ప్రణీ అని అంటుంది. ప్రణీత్ చిచి, నేను ఇంకా దాంతో ఎందుకుంటాను, ఎందుకు మాట్లాడతాను? నీకు పెళ్ళైపోయిందని బాధలో ఉన్నప్పుడే నీ మీదకి రెచ్చగొట్టడానికి బాగా ట్రై చేసింది. అప్పుడే దాని మాటలో లొంగలేదు. ఇప్పుడు దాని విషయాలన్నీ తెలిసాక దాన్నెందుకు మళ్ళీ తిరిగి ఆ దరిద్రాన్ని ఎందుకు తగిలించుకుంటాను అని అంటాడు. పావని గారు, ప్రణీ వచ్చినప్పుడు ఏదో గుడ్ న్యూస్ అన్నావు, ఏంటది అని అడుగుతారు. ప్రణీత్, నాకు పెళ్లి కుదిరిందా ఆంటీ అని చెప్తాడు. పావని గారు, చాలా సంతోషం ప్రణీ అని కంగ్రాట్స్ అని చెప్తారు. అక్షర, కంగ్రాట్స్ ప్రణీ, ఎవరా అమ్మాయి, ఫోటో ఉందా అని అడుగుతుంది సంతోషంగా. ప్రణీత్, హా ఉందక్కి అని ఫోన్లో ఫోటో తీసి చూయించి, మొన్న నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు డాడీకి బిజినెస్ ఫ్రెండ్ అంట, నన్ను పలకరించడానికి వచ్చారు. అక్కడ నన్ను చూసి నేను హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేసాక వాళ్ళ ఇంటికి వచ్చి పెళ్లి సంబంధం గురించి మాట్లాడారు. నాన్నకి అమ్మకి ఓకే అయింది. అమ్మాయిని నన్ను మాట్లాడుకోమన్నారు. ఒకసారి కలిసి మాట్లాడుకున్నాం. మా ఇద్దరి మధ్య అన్నీ బాగా సెట్ అయ్యి మా మనసులు కూడా కలిశాయి. అందుకే పెళ్లి ఫిక్స్ చేస్తారు అని చే అని చెప్తాడు. ఆ మాటలు విన్న పావని గారు, ఎంత శుభవార్త చెప్పావు ప్రణి అని ఇంట్లో ఉన్న స్వీట్ తీసుకొచ్చి అందరికీ ఇచ్చి భోజనం చేద్దరు అందరూ రండి అని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. అందరూ భోజనం చేయడానికి వచ్చాక అక్షర చైత్రిక ఇద్దరూ కలిసి భోజనం వడ్డిస్తారు. అందరూ భోజనాలు చేశాక ప్రణీత్ వెళ్ళిపోతుంటే సామ్రాట్, ప్రణీ నీ పెళ్ళని అందరికీ తెలిసిందా అని అడుగుతాడు. ప్రణీత్, లేదు సామ్రాట్, ఇంకెవ్వరికీ చెప్పలేదు. ప్రణీత్, లేదు సామ్రాట్, ఇంకెవరికీ చెప్పలేదు, ముందుగా ఆంటీకి అక్కీకి చెబుదామని వచ్చాను అని అంటాడు. సామ్రాట్ సరే ప్రణీ అంటాడు. ప్రణీత్ సరే సామ్రాట్ అని అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోగానే అక్షర సామ్రాట్ వంక అనుమానంగా చూస్తుంటే అభయ్, ఎందుకు బుజ్జి సామ్రాట్ సామ్రాట్ను అలా చూస్తున్నావు అని అడుగుతాడు. అక్షర, ఏం లేదు బావా, ఈడేదో ప్లాన్ వేస్తున్నాడు, అదేంటో మనందరికీ చెప్పమని చెప్పు అని అంటుంది. సామ్రాటు నవ్వి, కనిపెట్టేశావా అని, నువ్వు అనుకుంటుంది కరెక్టే, ఇంకా శాంతికి చెక్ పెడదామని అనుకుంటున్నాను అని అంటాడు. అభయ్, ఎలా సామ్రాట్ అని అడుగుతుంటే అక్షర సీరియస్గా, మాకు తెలియకుండా శాంతి విషయంలో ఏమన్నా రిస్క్ చేసావని తెలిసింది అంటే నిన్ను అస్సలు ఊరుకోను సామ్రాట్, ఇది సీరియస్గా చెప్తున్నాను, నువ్వు ఒక్కడవే అలాంటి మూర్ఖులతో తలపడతాను అంటే మేము ఎవ్వరం లేకుండా ఈసారి ఊరుకునేదే లేదు అని సీరియస్గా చెప్తుంటే సామ్రాట్, లేదక్కి, ఈసారి అందరం కలిసే ఆ శాంతికి బుద్ధి చెబుదాం అని అంటాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.